మే పద్దెనిమిది వైశాఖ మాస ఆదివారం కృష్ణపక్ష షష్ఠి రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు, తదుపరి సప్తమి. ఉత్తరాషాఢ నక్షత్రం పగలు మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి శ్రవణ నక్షత్రం. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు ముప్పై ఎనిమిది నుండి ఐదు ఇరవై తొమ్మిది మధ్య కలదు. ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం అమృతయోగం శ్రీ సంతోషం, శ్రవణ కథాయోగం అశుభం కనుక పగలు మూడు గంటల నలభై నాలుగు నిమిషాల్లో ప్రయాణాలు అనుకూలం. మారేడు చెట్టు శివుని స్వరూపమే. శివునికి బిలవృక్షానికి తేడా లేనే లేదు. అందుకే దేవతలు కూడా ఈ చెట్టును అతి భక్తితో స్తుతిస్తారు. ఈ చరాచర జగత్తులో ప్రసిద్ధికెక్కిన ఎన్ని పుణ్యతీర్థాలున్నాయో అవన్నీ మారేడు చెట్టు వేలలో ఉంటాయి. మారేడు చెట్టు మూలములో లింగాన్ని ఒకదాన్ని కానీ లేక అనేక లింగాలు కానీ ఉంచి పూజించిన వాడు పరమ పుణ్యాత్ముడవుతాడు, శివ సన్నిధి పొందుతాడు. మారేడు చెట్టు కింద స్నానం చేసేవారు సమస్త పుణ్యతీర్థాల్లో స్నానం చేసిన మహాఫలం పొంది పవిత్రుడవుతాడని గురువచనము. రాహుకేతుల సంచారము అతి త్వరలో సింహ కుంభరాశిలో ప్రవేశించడం వలన ఈ రాశుల వారు వినాయక స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజించడం, గణేష పంచరత్న స్తోత్రాలతో, భుజంగ స్తోత్రాలతో, గరికతో ఆరాధించడం వలన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. జై శ్రీరామ్.